నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. మరో 4 రోజుల్లో ఏపీలో కులగణన పూర్తి కాబోతుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్ రెడ్డి పరిపాలన బీసీలకు సువర్ణ అధ్యాయంగా అభివర్ణించారు. శెట్టి బలిజలపై చిన్న చూపు అంటూ చంద్రబాబు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాడంటూ ఫైర్ అయ్యారు. శెట్టి బలిజలకు 2 సీట్లు ఇస్తే గెలుస్తారా అంటూ అవహేళన చేసిన వ్యక్తి చంద్రబాబు అని దుయ్యబట్టారు. ఇక తూర్పు గోదావరి జిల్లా నుంచి 8 మంది శెట్టి బలిజలను సీఎం వైఎస్ జగన్ చట్టసభలకు పంపించారని తెలిపారు.
కానీ ఈనాడు బీసీలకు ఒక సువర్ణాధ్యాయము, బీసీల అంతరంగం ఎరిగి పరిపాలించే నాయకుడిగా, బీసీల అంతరంగం ఎరిగి పరిపాలించే నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశ చరిత్రలో ఒక స్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ దేశ చరిత్రలో ఒక స్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కారణం, వారు తీసుకున్న పలు కీలక నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక బీసీ సామాజిక వర్గాల్లో మనోధైర్యము, ఆత్మస్థైర్యము, ఆత్మగౌరవము, ఆత్మాభిమానం పెరిగింది. కారణం, పెత్తందారులందరూ కూడా బీసీ సమాజాన్ని కేవలం కులవృత్తులకే పరిమితం చేయాలని, ఆ కులవృత్తుల వారికి పొట్ట గడవకపోతే పెత్తందారుల దగ్గరకు వెళ్ళి ఈడిగలపడి యాచన చేసి ఆశించేటువంటి స్థితి నాడుండేది. దాని నుండి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు విముక్తి చేశారు. బీసీల ఆత్మగౌరవాన్ని, మనోధైర్యాన్ని, ఈ ప్రభుత్వం బాధని, మా అవసరాలు ఎరిగి పనిచేస్తుందని నమ్మకం కలిగించారు. దురదృష్టం ఏమిటంటే, నేను ముందే చెప్పాను, పెత్తందారీ భావజాలం, పెత్తందారుల యొక్క ఆలోచన సమాజం గనక చైతన్యం చెందితే పెత్తందారు వ్యవస్థ పైన పెద్ద గాయం జరుగుతుందని వాళ్ళ నమ్మకం.
దానిలో ప్రధానమైనటువంటి అంశం కులగణన. దేశవ్యాప్తంగా ప్రజలు అంటే ప్రత్యేకంగా బీసీలు కులగణన జరిగితేనే మా కులాల యొక్క వాస్తవ సంఖ్య లెక్కలు తెలుస్తాయి. ప్రభుత్వాలు మా కులాలకు కావలసిన లేదా మా కులాల అవసరాల్ని మరింత మెరుగ్గా తెలుసుకుని తీరుస్తారు అనేటువంటి నమ్మకమే.
ఫేక్లే పార్టీ మారతారు, నిజంగా వైఎస్ జగన్ ను అభిమానించేవారు పార్టీ మారడు అని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. ఈ రోజు మీడియాతో మాట్లాడిన ఆయన తాను చనిపోయిన తర్వాత తన శవంపై పార్టీ జెండా జగన్ కప్పాలని బహిరంగంగా చెప్పిన నేత పార్టీ మారారు. అందుకే ఎవరిని నమ్మాలన్నా భయం వేస్తుందన్నారు. జగన్ బాగా నమ్మిన వారిలో కొందరు ఆయననే మోసం చేశారని దుయ్యబట్టారు. రేపు నరసరావుపేటకు వెళుతున్నా, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ నాకు సన్నిహితులే, అంతా కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. ఈ ప్రాంతం నాకు అన్ని ఇచ్చింది, వీరి దీవెనల వల్లే నరసరావుపేటలో కూడా రాణిస్తా అన్నారు.
ఉంటాయి, బాధలుంటాయి, ప్రేమలుంటాయి. అలా కాకుండా అంటే ఎప్పుడు నాకు మంచి నాకు ఇదే జరగాలంటే జరగవు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నాకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎందుకు నాతో పాటు నేను ఒక్కడనే కదా ఇక్కడ ఎమ్మెల్యేని, ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. సో నాకు పక్కన ఎమ్మెల్యేకి పడింది అనుకో, నాకు చేయలేదంటే ఆయన చేసేటంటే నేను అలిగిపోవడం తప్పుగా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎస్ 10 మందిని పట్టుకురావాల్సిన బాధ్యత ఒక పెద్ద తండ్రి పాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అలా ఉన్నప్పుడు నాకే అన్ని ఈరోజు ఇదే జంగా కృష్ణమూర్తి గారిని కూడా అడుగుతా ఉన్నా, 13 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కనీసం సర్పంచ్ అయ్యాడు, 2 సార్లు ఎమ్మెల్యే అక్కడే రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదని మాట్లాడితే ఎలా? 2014లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదా? అందరూ చెప్పినప్పటికీ కూడా ఓడిపోతారని చెప్పినట్టు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదా? ఎమ్మెల్సీ ఇవ్వలేదా? వాళ్ళ కొడుక్కి జెడ్పీటీసీ ఇవ్వలేదా? ఏమి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేం చేయాలని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంపీ సీటు కూడా ఫస్ట్ మీకు నర్సరావుపేట ఎంపీగా కూడా మీరు పోటీ చేయమని మిమ్మల్ని అడగలేదా? మీరు కాదంటేనే కదా ఈరోజు నెల్లూరు నుంచి నేను ఆడికి రావాల్సి వచ్చింది. కాబట్టి ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ఒక 10 నాయకులు ఉన్నప్పుడు సమయంలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి ఒక్కోసారి, కానీ అంత మాత్రానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ చేయలేదంట. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఈ 4 జిల్లాల్లో ఎంతమంది బీసీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు? ఈరోజు నువ్వు పోవాలనుకుంటున్నావో లేకపోతే పోయే తెలుగుదేశం పార్టీ ఎన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది? ఎన్ని ఎమ్మెల్సీలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇవ్వడం జరిగింది? అంటే అవన్నీ పదవులు కాదా? ఎమ్మెల్సీ అనే పదవి కాదా? రాజ్యసభ ఇచ్చే పదవులు కాదా?
అంటే ఏంటి అని అసలు నాకు అర్థం కావట్లేదు. ఎస్, ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే ఉంటాడు ఇక్కడ. ఎవరైనా, నేను ఒక బీసీ అభ్యర్థిగా ఉన్నా ఎమ్మెల్యేగా, వేరే సామాజిక వర్గం ఒక ఎమ్మెల్సీ ఉండి నా నెల్లూరు నగరంలో పెత్తనం చేస్తే ఒప్పుకుంటామా? ఖచ్చితంగా మేము ఎక్కడో దగ్గర ఇబ్బంది ఉంటుంది. దాంట్లో కులాలు లేవు, మతాలు లేవు. ఏ ఎమ్మెల్యే అయినా, నేను బీసీ ఎమ్మెల్యే నెల్లూరు నగరంలో, వేరే ఎమ్మెల్యే వేరే సామాజిక వర్గాలు ఎమ్మెల్సీ ఇచ్చున్నా కూడా ఇక్కడ రోజు కెలికితే నేను ఒప్పుకుంటానా? అంతే కదా. ఎక్కడైనా ఒకటే. ఇది రాజకీయంలో ఇది ఎక్కడైనా, ఇది ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎక్కడైనా ఒకటే. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమీ చేయలేదు బీసీలకి అని చెప్పడం. ఈరోజు ఒకటి అడుగుతాను, ఎన్ని టికెట్ అసలు నువ్వు ఈరోజు పోటీ చేసిన పార్లమెంటు 70 సంవత్సరాల తర్వాత ఒక ఎంపీగా పంపించాలనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మీ సామాజిక వర్గానికి మన సామాజిక వర్గానికే కదా ఇవ్వాలనుకున్నాడు అని అట్లా తీసుకున్నా కూడా. కాబట్టి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కడికి ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు.
గుంటూరు విద్యానగర్ తన కార్యాలయంలో శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నాపై విమర్శలు చేస్తున్నాడు. నాకు ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని వెనక ఉండి వేరెవరో నడిపిస్తున్నారు అనడం అజ్ఞానమని, సంపాదన పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదని, ఈ 4 సంవత్సరాల్లో భజన చేస్తుంది ఎవరు అందరికీ తెలుసని, అనిల్ కుమార్ యాదవ్ కి నా గురించి విమర్శించే అర్హత లేదని, ఎవరు మెప్పు లబ్ధి కోసమో నేను రాజకీయాలు చేయలేదని, వైఎస్ రాజశేఖర రెడ్డికి భారతరత్న ఇవ్వాలని పిడుగురాళ్ల నుండి గాంధీ భవన్ వరకు ర్యాలీగా వెళ్లామని, 2014 ఎన్నికల్లో నేను ఓడిపోవడానికి కారణం పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులే అని, నన్ను ఓడించిన వారిని పార్టీలో చేర్చుకొని నియోజకవర్గంలో పెత్తనం చేస్తున్నారని, పదవులు కాదు ముఖ్యం, ఆత్మ గౌరవం ముఖ్యమని, రానున్న రోజుల్లో కార్యకర్తలతో సహచరులతో సమావేశమై వారితో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ రోజున నా గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఎందుకు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నాకేదో ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని, ఆ స్క్రిప్ట్ ద్వారా నేను మాట్లాడటం మాటల మొత్తం వెనుక ఎవరో ఉన్న విధంగా మాట్లాడటం అనేది ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే మాట్లాడే దాంట్లో కూడా 4.5 సంవత్సరాల పాటు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళేటప్పుడు అనేక విధాలుగా మాట్లాడతారు, మూటలు సంపాదించుకుంటారనే విధంగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నా గురించి నీకు తెలుసో లేదో కానీ నా రాజకీయ జీవితం తెలిసిన పుస్తకం. సంపాదన కోసమో పదవుల కోసమో ఏదో విధంగా అరువులు చాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నాకు ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన 4.5 సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోవటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఇప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళ పొగడాలను లేకపోతే ఒకరిని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. నేను మాట్లాడేటువంటి వాళ్ళు లీడర్లుగా వస్తున్నారు కానీ నిలవట్లేదు. ఇది మేము ఆలోచిస్తున్నాం. ఎట్లా నిలబడుతా? దాదాపు 4 పర్యాయాలు కూడా బీసీ వర్గానికి సంబంధించినటువంటి గురజాల నియోజకవర్గం నుంచి ఏదో తీసుకొచ్చి నర్సాపేట నుంచి తీసుకొచ్చేసి అతను ఒక పర్యాయం ఒక పర్యాయం ఎమ్మెల్యేకి ఇచ్చి అక్కడి నుంచి పంపించకూడదు, అతనే లీడర్షిప్ కావాలి, వాళ్ళు ఎక్కడ కావాలనుకుంటే బలహీన వర్గాలకు సంబంధించిన లీడర్షిప్ ఎక్కడ ఎదుగుతుంది? ఏ విధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లీడర్షిప్ ఎదగలుగుతుంది? మీరు చూస్తున్న గ్రామాలతో మీకు చాలామంది మీకు తెలుసు కూడా, ఎవరో సర్పంచ్ అయిన వాళ్ళు కనపడట్ల, ఎంపీ అయిన వాళ్ళు కనపడట్ల. అంటే పదవులు నిర్వహించినటువంటి స్థానికులు కానివ్వండి, స్థానిక పదవులకు కానివ్వండి, చట్టసభల్లో కూడా పదవులు నిర్వహించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిప్రజెంటేషను ప్రజాప్రతినిధులు ఎందుకు కనుమరుగవుతున్నారు? ఆలోచించాల్సిన అవసరం లేదు. అందరూ ఆలోచించారు, మీరు కూడా ఆలోచించాలి. ఎందుకు కనుమరుగవుతున్నారు? దేనివల్ల కనుమరుగవుతున్నారు? ఎందుకు వాళ్ళ యొక్క లీడర్షిప్ పెరగట్లేదు? ఎందుకు వాళ్ళకి ప్రాధాన్యత?
గుంటూరు వైఎస్ఆర్సీపీ 37వ డివిజన్ కార్యాలయం నందు డివిజన్ ఇన్ఛార్జ్ ఆనం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో 119 సచివాలయం అర్హులైన వారికి ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన 25 లక్షల ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుని అందించడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
మేడం మీరు రండి, మీరు ఇంపార్టెంట్.
సార్.
ఇక్కడ వస్తున్నాయా?
కనిపిస్తున్నారా?
జగన్ ఫోటో వస్తుందా?
వస్తుంది సార్.
వస్తుంది సార్.
అందరి కార్డులు పైకి లేపండి. అక్క, ఈ కార్డు ఒకటి పట్టుకో. Okay sir.
Voice వస్తుంది కదా? అమ్మా చూడమ్మా, ఈరోజు 37వ వార్డులోని 119వ సచివాలయం నందు, 37వ వార్డు పార్టీ కార్యాలయం నందు జగనన్న ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల రూపాయల కార్డుని మీ అందరికీ కూడా మన వాలంటీర్స్ ద్వారా, ఏఎన్ఎం గారి ద్వారా మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఇది 25 లక్షల రూపాయలు అంటే ఈ రోజుల్లో ఒక తల్లిదండ్రులకి పిల్లలు చూసే రోజులు కూడా లేవు. అటువంటి రోజుల్లోనే 25 లక్షల రూపాయలు కనుక ఇన్సూరెన్స్ అంటే ఇంకా వాళ్ళకి జీవితానికి పూర్తి భరోసా ఇచ్చినటువంటిదే. అట్లాంటిది ఒక మన జగనన్న ఇవ్వగలుగుతాడని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని 25 లక్షల రూపాయల కార్డుతోనే పాటు ఓటు రూపంలో కూడా మీరు తెలియజేసి ఆయన కోసం మీరు ఆయన్ని మళ్ళా సీఎంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఆశీర్వదించాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరందరి సహాయ సహకారాలు జగనన్నకి ఇలానే అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Sharada కాలనీలోని ప్రతి ఇంటిలో త్రాగునీటి సరఫరా జరిగే సమయంలో క్లోరిన్ శాంపిల్స్ సేకరించాలని, ఇళ్లల్లో నిల్వ చేసిన నీటిని కూడా తొలగించేలా ఎమ్యూనిటీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని commissioner and director of municipal administration Srikesh B Lathkar తెలిపారు. మంగళవారం నగర commissioner Keerthi Chekuri, special officer Tenali sub collector Prakhar Jain, engineering in chief Anandarao ఇతర అధికారులతో కలిసి సీడీఎంఏ శారదా కాలనీ రిజర్వాయర్, పట్టణ ఆరోగ్య కేంద్రం పలు విధుల్లోని పైప్ లైన్ కనెక్షన్ ని పరిశీలించి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సీడీఎంఏ తొలుత శారదా కాలనీ రిజర్వాయర్ ని పరిశీలించి క్లోరినేషన్ ప్లాంట్ నుండి గత 10 రోజులుగా త్రాగునీటిలో కలిపిన క్లోరిన్ వివరాలు నమోదు చేసిన రిజిస్టర్ ని తనిఖీ చేసి ఇంజనీరింగ్ అధికారులను, సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో public health SE N Srinivasulu, GMC SE Sundararamareddy, CMOH doctor Asha, MHO Madhusudan, ఈఈలు కోటేశ్వరరావు, కొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇటు వైపు కూడా ఉన్నాయి, ఇటువైపు ఎక్కువ ఉన్నాయి.
ఇటువైపు కూడా
ఇటువైపు only some of the cases are there. So ఈ లైన్ మీరు చెక్ చేశారా మొత్తం?
ఇప్పుడు Check
Each point, each household and line ఎక్కడెక్కడ వెళ్తుంది.
each point లైన్ కూడా cross.
You have to do actual walking across the line. అంటే మీ ఏ సిహెచ్ఓ గారు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి కేసు ఇక్కడ ఈరోజు వచ్చినవి, కొత్తగా వచ్చాయి మళ్ళీ?
Last 15 days ఈ ఏరియాలో ప్రతిరోజు ఎన్ని డైరియా కానీ ఏదైనా వామిటింగ్ కానీ అలాంటి కేసెస్ వస్తున్నాయి, ఏదైనా లెక్క ఉందా మీ దగ్గర? Last 15 days, I'm not asking about last 2 days. So I'm just asking 5 days నుంచి ఓకే ఇది పెరిగింది, లాస్ట్ 15 days నుంచి ఎలా ఉంది? Okay,
On second one, third one, fifth one, sixth two cases, sir, eighth one case, sir, ninth one case, sir, from 10th 78 cases.
From 10th to ఇప్పుడు వరకు 78. So average you have almost 20-30 cases daily. So there is spike in last 3 days. Medicines అన్ని అందుబాటులో ఉన్నాయా? ఇది ఉన్నాయా?
IV
IV fluids are available. Staff అందరూ అందుబాటులో ఉన్నారా? మీరు ఆ కాలనీస్ ఎక్కడైతే water to be boiled, boiled water తాగడము, తర్వాత ఏమైనా డైరియా అది వచ్చినప్పుడు డిహైడ్రేషన్ లేకుండా ఇమీడియట్గా కొంత ఫ్లూయిడ్స్ తీసుకోవడం, ORS తీసుకోవడము అండ్ ఇమీడియట్లీ డాక్టర్కి సంప్రదించడం. లేట్ అయితే డిఫికల్ట్ అవుతుంది, ఇమీడియట్గా తెలిస్తే there is no problem. This is not a fatal disease. Diarrhoea is if reported correct.
Fifth, sixth, seventh అన్నారు sir. We will cross check whether it is done on those
This is fifth. కొన్ని చోట చాలా తక్కువ వరకు వెళ్తుంది, 0.5.
గైలండ అక్కడ చూసుకుని మధ్యలో డ్యూరింగ్ సప్లై, బిఫోర్ సప్లై కూడా చెక్ చేసాం.
ఆ డేటా ఉందా?
10th నుంచి స్టార్ట్ అయింది సార్.
దానికంటే ముందు రోజులో because 1-2 days ముందు క్లోరినేషన్ చేసి ఉంటే 11th 10thకి కేసెస్ రావు.
ఉన్నాయి sir. Everyday we are testing
Chlorination schedule.
8th, 9th, 10th.
Phirangipuram మండలం రేపూడి గ్రామ శివారులో ఉన్న ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఈ నెల 15వ తేదీన వాలంటీర్లకు వందన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మంగళవారం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, జిల్లా ఎస్పీ తుషార్ ధూడి హెలిప్యాడ్, వాహనాల పార్కింగ్, బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు.
క్రోసూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో మళ్లీ కొమ్మాలపాటి శ్రీధర్కి టికెట్ వస్తుంది అని, నియోజకవర్గంలో కొనసాగుతున్న అనిశ్చితికి టీడీపీ అధినాయకత్వం త్వరలో తెరదించుతోందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలలో నిజం లేదని తెలిపారు. మళ్లీ మేమందరం కొమ్మాలపాటి శ్రీధర్ నాయకత్వంలో సమిష్టిగా వెళ్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటామని ధీమాని వ్యక్తం చేశారు.
ఖండించట్లా, వస్తే కుదరదు.
మేము మద్దతుగా ఉంటామని చెప్పాం కదా మేము అందరం. ఒకవేళ అలాంటి పరిస్థితి అయితే మేము శ్రీధర్ గారికి మద్దతుగా ఉంటాం.
వస్తే కుదరదు.
ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి గత కొంతకాలంగా మన పెదకూరపాడు నియోజకవర్గంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో అనేక రకాలైనటువంటి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ శ్రీధర్ గారికి టికెట్ ఉందంటని, లేదంటని, ఇంకొక ఆయనకు వస్తుంది అనేటువంటి గందరగోళాల్లో కార్యకర్తలు అయితే ఉన్నారు. ఇది ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి టైంలో పార్టీకి మంచి పరిణామం కాదు. ఇలాంటి గందరగోళ పరిస్థితులు పోవాలి అనేటువంటి ఉద్దేశం మీద ఈ రోజున మేము ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మన మాజీ శాసనసభ్యులు మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు ఎప్పుడైతే 2006లో రాజకీయ రంగ ప్రవేశం చేయటం మొదలుపెట్టారో, మరి అప్పటికి 4 సార్లు కన్నా లక్ష్మీనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి 4 సార్లు ఎన్నికవడం జరిగింది. అప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇది కంచుకోట. మరి ఆ రోజున సేవా కార్యక్రమాలతోటి ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో అప్పటికి డీలిమిటేషన్లు కూడా లేవు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఈ నియోజకవర్గంలో నేను ఉన్నానని చెప్పేసి నేను ముందుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో మమేకమయ్యి 2009లో మొట్టమొదటిసారిగా టికెట్ తీసుకొని మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అదేవిధంగా 2014లో బీఫామ్ తీసుకోవడం, పోటీ చేయటం, ఆ రోజు కూడా మంచి మెజార్టీతోటి గెలవడం జరిగింది. మరి 2019లో మళ్ళా టికెట్ తీసుకోవడం, మరి పార్టీకి ఇచ్చినటువంటి ఎదురుగాలిలో 151 సీట్లు మరి పార్టీ కోల్పోతే అందులో కొమ్మాలపాటి శ్రీధర్ గారు కూడా ఒక వ్యక్తిగా, ఆయన కూడా ఒక వ్యక్తి. మరి ఈ గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర అత్యంత తక్కువ.
పార్టీ కార్యకర్తలు కానీ అందరినీ పోషించుకుంటూ ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఈరోజు టికెట్ ఇవ్వలేదని ప్రచారంతో ఇంతవరకు ఈ 2 సంవత్సరాల్లో కూడా ఏనాడు ముంగల ప్రకటించలేదు శ్రీధర్ గారిని. ఆ ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు శ్రీధర్ గారికి ఇస్తారని మేము అనుకుంటున్నాము. ఆయన 2007 కాడ నుంచి 2009, 2014, 2019లో పోటీ చేసి ఒకసారి ఓడిపోయారు. ఓడిపోయినప్పటికీ పార్టీని ఎటు పోకుండా కార్యకర్తలను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఏ కార్యకర్త వెళ్తా కానీ ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తూ కేడర్ని పట్టుకొచ్చారు. అదేవిధంగా కూరపాడు మండలం, కూరపాడు నియోజకవర్గంలో ఉన్న విలేజీలన్నీ శ్రీధర్ గారి సొంత నిధులతో కానీ గవర్నమెంట్ నిధులతో కానీ ప్రతి ఊరి గ్రామంలో శ్రీధర్ గారి మార్పు ఉంది. ఆ విధంగా నియోజకవర్గాన్ని డెవలప్ చేశారు. అంతకుముందు 5
First of all Chandrababu Naidu గారు, లోకేష్ గారు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి టికెట్ ఇవ్వరు అనుకునేటువంటి మాటను మేము అసలు జీర్ణించుకోవడం లేదు. అసలు అది జరగని పని. ఇదంతా కూడా ఒక రకమైనటువంటి ప్రతిపక్షాలు సోషల్ మీడియా అనుకునేటువంటి ఒక బోగస్ సృష్టి తప్ప ఇక మీరు అనుకునేటువంటి దానికి అవకాశం లేదనేది మా మాట.
బై మిస్టేక్ పొరపాటు జరిగితే అట్లా విధంగా
జరగదు అనేది మేము అంటున్నాం. జరగదు, జరగదు,
టీడీపీ కేంద్ర నాయకత్వానికి ఏమని చెబుతారు మీరు?
జరగదు. ఒకటోసారి ఓటమి అనుకునేటువంటి దాంట్లో ఇందాక మాకు పెద్దలు చెప్పారు సదాశివరావు గారు, 151 సీట్లు ఓడిపోతే పెదకూరపాడు నియోజకవర్గం దానిలో ఒకటి. ఈ రోజుకి కూడా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అన్ని పిలుపులను కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి అన్ని పిలుపులను కూడా మరి జయప్రదం చేసేటువంటి దాంట్లో, నిర్వహించేటువంటి దాంట్లో కొమ్మాలపాటి శ్రీధర్ గారు యావత్తు మా శ్రేణులందరికీ చేసినటువంటి దశానిర్దేశం వ్యవహారంలో, అన్ని ప్రోగ్రామ్స్ వ్యవహారంలో కూడా మేము కొమ్మాలపాటి శ్రీధర్ గారి మాటగా జయప్రదం చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా మేము అందరం అనుకునేది ఏంటంటే మీడియా చేస్తున్న, సోషల్ మీడియా చేస్తున్నటువంటి అవాస్తవ ప్రచారాలని దయచేసి చెయ్యొద్దని. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదిగో అభ్యర్థుల లిస్టు అని చెప్పేసి ఎక్కడా ప్రకటించలేదు. ఖచ్చితంగా రేపు ప్రకటించేటువంటి లిస్టులో పెదకూరపాడు నియోజకవర్గంలో ఖచ్చితంగా కొమ్మాలపాటి శ్రీధర్ గారి పేరు తప్ప రెండో పేరు ఉండదు అని చెప్పేసి.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో విస్సన్నపేట మండలంలో నూతనంగా 30 పడకల హాస్పిటల్ను విజయవాడ ఎంపీపీ నాని మరియు తిరువూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాసు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్స్ మరియు సిబ్బంది, విస్సన్నపేట పట్టణ నాయకులు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
ఆగండి.
ఏమండి డాక్టర్ గారు, ఒకరు చాలు.
డైరెక్టర్ గారు రండి ఇటు. ఓకే, పర్లేదు చేయండి.
సుబ్బారావు చెయ్యి.
వెనక్కి.
విస్సన్నపేటలో 5 కోట్ల రూపాయలతో 30 పడకల ఆసుపత్రి ప్రారంభించుకోవడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడో ఇది పురాతనమైనటువంటి బిల్డింగ్, ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఉండేది. అట్లాగే జనరల్గా ఓపీ పేషెంట్ చూస్తానికి మాత్రమే ఇది ఉపయోగపడే పరిస్థితి ఆ రోజుల్లో ఉండేది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజల ఆరోగ్యం మీద చాలా దృష్టి పెట్టారు, చాలా దృష్టి పెట్టారు.
మాట్లాడదు.
ఎందుకంటే మనం ఈ భారతదేశంలో చూస్తే ఎక్కడైనా సరే ప్రజల ఆరోగ్యం మీద అత్యంత దృష్టి పెట్టిన వ్యక్తి ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి 100 రెట్లు ఎక్కువ. ఆయన తనయుడుగా పేద ప్రజలు ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి, అట్లాగే ప్రజలు సంతోషంగా ఉండాలనే ఒక ధ్యేయంతో ఇవాళ హెల్త్ మీద, అంటే ఆరోగ్యం మీద ఈ రాష్ట్రంలో ఆయన తీసుకున్నటువంటి స్టెప్స్, అంటే అడుగులు, ఆయన వేసినటువంటి అడుగులు ప్రజారోగ్యం కోసం నిజంగా కూడా ఈ భారతదేశంలో చరిత్రలో ఎవరు కూడా చేయలేదు. మనం చూస్తున్నాం ఇప్పుడు గ్రామాల్లో వెల్నెస్ సెంటర్లు, మరి ప్రతి చోట కూడా ఇందాకే మన కొండపర్వ గ్రామంలో ఒక మంచి వెల్నెస్ సెంటర్ ఓపెన్ చేసుకున్నాం. అక్కడ ఒక నర్సింగ్ స్టాఫ్ ఒకళ్ళు ఉంటారు. అట్లాగే 14 రకాలైనటువంటి టెస్టులకి అక్కడ ఉంటుంది. అట్లాగే చాలా మందులు ఉంటాయి. అవన్నీ కూడా 140 రకాల మందులు కూడా ఉంటాయని చెప్పి అక్కడ నాకు తెలియజేశారు డాక్టర్లు, అదే నా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో. అంటే దాదాపు ఏ చిన్న చిన్న బీపీ అవనండి, షుగర్ అవనండి, లేకపోతే చిన్న చిన్న ఏ ఇబ్బందులు ఉన్నా సరే ప్రతి గ్రామంలో 2000 మనుషులకి ఏదైతే సెక్రటరేట్ ఉందో అట్లాగే ఒక వెల్నెస్ సెంటరు, దాంట్లో ఆల్మోస్ట్ అన్నిటికీ ఇబ్బంది లేకుండా వైద్యం, అంటే మందులు ఇవ్వటం. అట్లాగే మరి ఇప్పుడు చూస్తే ప్రతి చోట కూడా ఈ క్లినిక్స్ అన్నీ కూడా అప్గ్రేడేషన్. ఇప్పుడు విస్సన్నపేట ఒక మండలం, ఆ మండలంలో 30 పడకల హాస్పిటల్. ఆ హాస్పిటల్లో ఇప్పుడు డాక్టర్ గారిని అడిగాను నేను, మన డిసిహెచ్ఎంఎస్ డాక్టర్ నాయక్ గారిని అడిగాను. 30 పడకల ఆసుపత్రి, అట్లాగే 8 పడకలు ఐసీయూ, అట్లా వెంటిలేటర్ సదుపాయం కూడా. ఎక్కడైతే కార్పొరేట్ హాస్పిటల్లో నాకు తెలుసు 30 నుంచి 35 వేలు తీసుకుంటారు ఒక వెంటిలేటర్ సదుపాయం ఒక రోజుకి కూడా. రోజుకి బిల్డింగు 30 నుంచి 35 వేలు చేస్తారు. కార్పొరేట్ హాస్పిటల్లో ఇంకోటి ఉంది, ఆ వెంటిలేటర్ ఖాళీగా ఉంటే ఎవరో వాళ్ళు వెంటిలేటర్ చేసి బిల్లింగ్ చేస్తారు. అవునా డాక్టర్ గారు?